అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కొత్తగా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఈ హౌసెస్ పక్కనే నియర్ బైలో ఒక ల్యాండ్ అయితే సేల్కుందండి. 100 గజాల ల్యాండ్, 100 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. రోడ్డు కూడా మెయిన్ రోడ్డుకి అయితే కనుక ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. తార్ రోడ్డుకి అయితే ఒక 10వ బిట్ అనమాట. మంచి ల్యాండ్. ల్యాండ్ ముందు రోడ్డు 33 అడుగులు అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే మా నెంబర్కి ఫోన్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ల్యాండ్ ముందు రోడ్డు మట్టి రోడ్డు అయితే ఉందండి. ఇక్కడ 100 గజాల్లో కట్టిన బిల్డింగ్ అయితే కనుక 70 లక్షలకైతే అమ్ముతున్నారు. ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. 100 గజాల ల్యాండ్ అయితే సేల్కుంది అనమాట. వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. వెడల్పు అయితే 20 ఉంటుందండి, లోతు 45, 20 ఇంటూ 45 కొలతలో 100 గజాలు అయితే వస్తుంది. ఈ ల్యాండ్ కాస్ట్ అయితే కనుక 36,000 అయితే చెప్తున్నారండి. 36,000 అయితే చెప్తున్నారు. నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. లొకేషన్ వచ్చి విజయవాడ అంబాపురం పంచాయతీలో ఉత్తరం ఫేసింగ్లో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. మీరు చూస్తున్నారు ఈ కొత్తగా కట్టిన బిల్డింగ్స్ అన్నమాట. ఈ బిల్డింగ్స్ ఆనుకుని ఈ మెరక పోసిన ఈ ల్యాండ్ అంతా కూడా సేల్కి అయితే ఉంది. 100 గజాలండి, మిస్ చేసుకోవద్దు. చాలా మంది అడిగారు కొంచెం 100 గజాలు ల్యాండ్స్ ఏమన్నా అంటే చెప్పమని. వాళ్ళకి ఇది అయితే బెస్ట్ చాయిస్ అనమాట. 20 45 అండి. 2 బెడ్రూమ్, మంచి 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే పడుతుంది. Thank you.
Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.